అంటే తీయగ లూజ్ మరి.
అన్నీ ఒకేసారి ఇట్లా పేర్లు ఒకటి.
లో నకిలీ విత్తనం పైన మనము టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేసి రైడ్స్ చేస్తున్నప్పుడు మనకు ఒక సమాచారం వస్తుంది. తిరుమలగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఇంట్లో ఈ నకిలీ విత్తనాలు అమ్ముతున్నారు. దానిపైన లోకల్ ఆఫీసర్స్ వెళ్ళి అక్కడ చెక్ చేసినప్పుడు 52 kilos BT3 cotton seeds loose అమ్ముతున్నది ఉంటుంది. ఆల్మోస్ట్ 1,25,000 రూపీస్ వర్త్. అదే కాకుండా 3.5 lakhs worth దానికి యూజ్ చేసే గడ్డి మందు గ్లైకోసెట్ కూడా అక్కడ దొరుకుతుంది. దానిపైన కేసు రిజిస్టర్ చేసి ఇద్దరు పైన, నలుగురు పైన కేసు రిజిస్టర్ చేశాము. దాంట్లో ఇద్దరు మన కస్టడీలో ఉన్నారు, ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు. మెయిన్ A1 Naga Malleswara Rao, ఇతను సత్తెనపల్లి గుంటూరు నుంచి ఇతను ఇక్కడ తీసుకొని వచ్చిన మెయిన్ పర్సన్. అట్లనే పసుపులేటి అనంతరెడ్డి, వీళ్ళిద్దరూ పరారీలో ఉన్నారు. సంకేపల్లి సోమిరెడ్డి, గుగులోత్ ప్రేమ్ కుమార్, వీళ్ళిద్దరూ మన కస్టడీలో ఉన్నారు. వీడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి ఒక కేజీ 2000 తీసుకొని వీళ్ళు 2500కి రైతులకి అమ్ముతున్నారు. సో అట్లనే ఇంకొకటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఆరోపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వస్తుంది. అక్కడ కోడూరు విలేజ్లో ఇట్లనే అమ్ముతున్నారని వస్తే అక్కడ కూడా రేట్ చేస్తే 22 kgs seeds around 66,000 rupees worth ఇది దొరుకుతుంది. దాంట్లో మనకు పేర్ల వెంకన్న అనే ఒక పర్సన్ కస్టడీకి దొరుకుతాడు. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు, పేర్ల బుచ్చయ్య అండ్ కంకరబోయిన ప్రసాద్. సో వీళ్ళిద్దరిని మనం వెతుకుతున్నాము. వీళ్ళిద్దరి పైన కూడా కేసు రిజిస్టర్ అయింది. సో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. అట్లనే జిల్లా లెవెల్లో టాస్క్ ఫోర్స్ ఆర్గనైజ్ చేసాం. అన్ని సీడ్ షాప్ని అగ్రికల్చర్ ఆఫీసర్స్తో చెక్ చేయడం జరుగుతుంది. అట్లనే జిల్లా వ్యాప్తంగా awareness programs agriculture department, police department కలిసి చేస్తున్నారు. ఈ పాత అఫెండర్స్ దీనికి ముందు కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ పైన కూడా సేమ్ పని చేస్తున్నారని నిఘా పెట్టాము. ఇట్లా ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే వాళ్ళపైన కేసు పెట్టి పీడీ యాక్ట్ కూడా రిజిస్టర్ చేస్తున్నారు.